శ్రీ వెంకటేశ శ్రీతజన పోష కొండల వెంకటరమణ శ్రీ వెంకటేష శ్రీతజన పోష కొండల వెంకటరమణ శ్రీ నిత్య పూజలు ూజలో నీకు నిత్య కళ్యాణం శ్రీనివాస నీకో పూజలో వేంకటరమణీకునిత్య కళ్యాణం శ్రీదవి పూదరీ ప్రియ సకులయ్య శ్రీదవి పూదరీ ప్రియ సకులయ్య అలు మంగలిలో సభా శ్రీ వెంకటేష శ్రీతజన పోష శ్రీ వెంకటేష శ్రీతజన పోష ఏడుకుండలా వెంకటరమణ ఆ శ్రీ వెంకటేష ఏడు కుండల వెంకటరమణ తిరుమల కొండను దర్శించడం వెంకటేశ్వరుడిని పూజించడం తిరుమల కొండను దర్శించడం వెంకటేశ్వరుడిని పూజించడం ఎన్నో జన్మలో పుణ్యముఖాగా ఎన్నో జన్మలో పుణ్యముఖాగా వెంకటరమణ మారుతు శ్రీ వెంకటేశన పోష ఏడు కొండల వెంకటరమణ ఆ శ్రీ వెంకటేశ శ్రితజన పోష కొండల వెంకటరమణ ఆ